నమస్కారాలు మీడియా మిత్రులందరికీ. అదేవిధంగా ఇమాముల సంఘ అధ్యక్షుడు అంజద్ పాషా గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఉర్దూ యూనివర్సిటీ, అబ్దుల్ హకీం యూనివర్సిటీ నుంచి వారు ఉర్దూ టీచర్ కాబట్టి వారు సత్కరించి, గౌరవించి, వారికి షీల్డ్ ఇచ్చి, అదేవిధంగా ప్రభుత్వ పరంగా 1,20,000 రూపాయల ఆర్థిక సాయం చేసి వారికి ఒక మంచిగా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా thank you CM sir అంటున్నారు. అంటే ఇమాములకు, పేద ఇమాములకు, పేద మౌజన్లకు వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి ముందుకు వచ్చిన మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దాన్ని పునఃప్రారంభించింది, శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు. 2017, 2018లో మొట్టమొదటిసారిగా వాళ్ళ పేదరికాన్ని గుర్తించి స్వయంగా వారు పిలిపించి మీకు నేను ఇది చేస్తున్నాను, ఇది ఇస్తున్నాను అని చెప్పి దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. 3,000 రూపాయలు మౌజన్లకు, పేషమాముకు 5,000 రూపాయలు ఇచ్చి చేశారు. మళ్ళీ పాత ప్రభుత్వం పోయిన తర్వాత ఆ మహానుభావుడు గతంలో ఉండే ముఖ్యమంత్రి గారు మళ్ళీ 5,000 10,000 ఇస్తామని చెప్పి 2 సంవత్సరాలు కరోనా ఉందని చెప్పి వేయలేదు. తర్వాత కొంతవరకు మళ్ళీ 3-4 నెలలు ఆయన బకాయిలు పెట్టిపోయినారు. ఆ బకాయిలతో సహా ఈ రోజు వరకు అప్ టు డేట్ సెప్టెంబర్ వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్రంలో ఉండే ఎంతమంది మన దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయో 5,000 మంది ఇమాములకు, 5,000 మంది మౌజన్లకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వారి పాత క్రెడిట్తో కలుపుకొని, వైకాపా గవర్నమెంట్లో ఉండే 3 నెలలు ఇబ్బంది డబ్బుతో కలుపుకొని మొత్తం 90 కోట్లు సెప్టెంబర్ వరకు ఇవ్వడం జరిగిన సంగతి మీకు అందరికీ తెలియజేశాం. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది రానికి కారణం ముఖ్యమంత్రి గారు. అసలు ఎవరికి ఇమాములకు ఇస్తారని ఎవరికి బాగాని వారి తర్వాత మన పాస్టర్లు కూడా ఇచ్చాం. వీళ్ళకే కాదు, వాళ్ళు కూడా సమాజంలో మన శ్రేయోభిలాషులు, మనకు సమాజంలో వారికి కూడా గుర్తింపు ఉండాలా. మనం ఒక మతానికి ఒక కులానికి ఇచ్చినామనేది కాకుండా ప్రభుత్వం పేద ఎవరైతే పాస్టర్లు ఉన్నారో వారు కూడా చాలా పేదవారు కాబట్టి వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేయాలని చెప్పి వారికి కూడా ఇవ్వడం మనం మీకు అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నో విషయాలు చెప్పారు. ముఖ్యమంత్రి రావడం చెప్పారు, 90 రోజు మీకు బాకీ ఉండే బకాయిలత తెల్లవారే లోపల మీకు డబ్బులన్నీ మీ అకౌంట్లో పడతాయని చెప్పి. అదే రకంగా తెల్లవారి లోపల అందరి అకౌంట్లో డబ్బులు వేసేసాం. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, కొన్ని బ్యాంకులు మెర్జ్ కావడం వల్ల కొంత లేట్ అయింది, లేకుంటే నిన్ననే పడిపోయేటివి, అవి కూడా వచ్చేస్తాయని చెప్పి మీకు తెలుసు. కాబట్టి ఈ కార్యక్రమం చాలా పెద్దన అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి పురస్కారం ముఖ్యమంత్రి గారు రావడం. అసలు ముఖ్యమంత్రి గారు ముందుగా చాలా అనివార్య కారణాల వల్ల మా మధ్యాహ్నం ఏర్పాటు చేశాం. కానీ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేసి ఫరూక్ చెప్పి ఈవినింగ్ పెట్టుకోమని చెప్పు, నేను కూడా వస్తానంటే అప్పటికప్పుడు మళ్ళీ దాని ఆ ప్రోగ్రామ్ చేంజ్ చేసుకొని స్వయాన ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, వచ్చినారు కదా మనం ముందు ప్రోగ్రామ్ పెట్టుకున్నాము, మళ్ళీ వాళ్ళందరికీ అకామిడేషన్ చేశాం. సరే అకామిడేషన్ ఇచ్చాం, ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం లంచ్ ఇచ్చాం, ఇప్పుడు నైట్ కూడా డిన్నర్ చేసుకుంటూ కూడా ఏర్పాటు చేశామని కూడా చెప్పడం జరిగింది. వారు చాలా సంతోషపడ్డారు. మళ్ళీ ఈ రకంగా ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది ఉత్తర. కాబట్టి ఇంకా స్థానికంగా మరి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ప్రతి కార్యకర్తలు కూడా అందరూ కూడా వాళ్ళు కూడా ఇమాములు ముందొచ్చి వారి పేదలు, చాలా పేదవారు ఇమాములు, వారి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మీరు ఒకసారి వారి ఆర్థిక పరిస్థితి, వాళ్ళ జీవనం చాలా పేదరికంగా ఉన్నారు. వారికి ఇవాళ పాపం వారిని చదువుకున్న వాళ్ళు చాలామంది విద్యార్థి బాగా మామూలుగా సోషల్ లైఫ్లో ఉండే వాళ్ళు కూడా బాగా చదువుకున్న వాళ్ళు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా ఉన్నారు. కానీ ఈ మతపరమైన విద్య నేర్చుకుని కనీసం ఏదైనా ఉద్యోగం దొరకవరకు ఈ పని చేద్దామని అనుకున్నారు. అందులో భాగంగా చాలా మంది ఇమాములు ఎవరైతే ఉన్నారో చదువుకున్న వారు కూడా ఈరోజు డిఎస్సిలో పాస్ అయినారు. వాడమ్మాయి మాట్లాడింది, ఏం ఎట్లా మాట్లాడిందో అబ్జర్వ్ చేశాడు. బ్రహ్మాండంగా స్పీచ్ ఇచ్చింది అమ్మాయి. సార్, నాకు ఇప్పుడు పిల్లలు ఉన్నారు, నా పెళ్ళి అయిపోయింది, నా భవిష్యత్ ఏమి, నా పిల్లల భవిష్యత్ ఏమి, నా భవిష్యత్ ఏమి, నా పిల్లల పిల్లల భవిష్యత్ ఏమి అనేది ఆలోచన చేశారు. కానీ ఆ డిఎస్సి మీరు ఏర్పాటు చేయడం వల్ల 1600 మంది పిల్లలు, 1600 చిల్లర, 1600 చిల్లర పిల్లలు, మన పిల్లలు మైనార్టీ పిల్లలు, ముస్లిం పిల్లలు వచ్చినారు. అవుట్ ఆఫ్ 16,000 చిల్లర, 16,300 గాను 1600 పైచిలుకు మనం వచ్చారంటే 10% కానీ ఎక్కువ వచ్చారు కదా మనం. నేను చెప్పా 10, మన జనాభా ఉండేది 7.5%, 7.8% జనాభాకు మించి అంటే చదువుకున్న వాళ్ళు అంతమంది ఉన్నారు కాబట్టి అందరికీ కూడా అవకాశం రావాలా. మరి బాగా పిల్లలు ఉన్నాయి, తల్లి పిల్లలు కూడా మరి బాగా చదువుకొని వాళ్ళు ఈరోజు వాళ్ళ కష్టాన్ని గుర్తించి, కుటుంబ కష్టాన్ని గుర్తించి డిఎస్సి రాసి మళ్ళీ పాస్ అయ్యి ఈరోజు మంచి ఉద్యోగం సంపాదించుకొని ఈరోజు వారికి 70,000, 80,000, 90,000 జీతం వచ్చే పరిస్థితికి వచ్చారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళా ముఖ్యమంత్రి గారు అన్నారు, మళ్ళా డిఎస్పీ ఏర్పాటు చేస్తా అని చెప్పి లోకేష్ బాబు చెప్పారు. ఆ డిఎస్సి కాదు, రావడం మొట్టమొదటిసారిగా డిఎస్సిగా సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సూపర్ 6 ఇచ్చాం. సూపర్ 6లో తల్లికి వందనం, తల్లికి వందనంలో గత ప్రభుత్వం 42,000, 43 లక్షలకు ఇస్తే మేము 67 లక్షల మందికి ఇచ్చాము. ఇప్పుడు అందులో కూడా మన పేద పిల్లలు ఎక్కువగా ఉన్నారు, వారికి అవకాశం దొరికింది, గ్యాస్ కూడా వారికి దొరికింది, బస్సులు మన పిల్లలు పోతున్నారు. ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈ మంచి కార్యక్రమాలు కూడా అందరితో పాటు మాకు సంఘం లభిస్తూ ఉంది అని చెప్పి మరి స్థానికంగా అడిగాడు ఆయన, మాకు మీరు ఇళ్ల స్థలాలు పేదలకు ఇవ్వాలని, మీరు టిడ్కో హౌస్ నుండి అయిపోతారా అంటే చెప్పండి. హౌస్ స్థలాలు ఇస్తే గతంలో మీరు ఏం చేశారో నాకు తెలుసు, మీరు చేరలే. అంజద్ బాషా అని ఉన్నాడు, 2000 అయితే దాదాపు 25 సంవత్సరాల క్రితం ఆయన వాళ్ళ తండ్రి ఉన్నాడు కరీం భాయ్ గారు, రజాక్ భాయ్ గారు, మరో వాళ్ళు లేరు ఇప్పుడు. ఈ మహానుభావుడు ఇంకా టీచర్ రిటైర్డ్ అవుతున్నాడు. వీళ్ళు సమావేశం ఏర్పాటు చేసి నన్ను పిలిచి మేము ఇమాములు అంటే తక్కువ సంఖ్యలో పేద ఇమాములు ఉన్నారు, ఇప్పుడు ఇన్ని మసీదులు లేవు, ఇంతమంది పేదవారు లేరు. ఆ రోజు ఇచ్చాము వీళ్ళకు, ఈయనే ఎదురుకున్నాడు, ఇచ్చాము. కానీ ఎవరు అటు పోర్లే, ఏమనంటే ఆ దూరం ఉంది, దానికి పోలేమన్నా నేను. ఇళ్ళ పట్టాలు ఇస్తే నేను చెప్పకూడదు, ఇంకా అదేమైపోతాయో. ఇళ్ళు కట్టుకుని ఇళ్ళు పోర్రా బాబు బాబు అంటే ప్రెస్ వాళ్ళు కూడా పోవడంలే. నేను చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తున్నా, టిడ్కో హౌసులు ఉన్నాయి మీకు అందరికి ఇస్తా పోండి అంటే మేము పో మాకు పట్టాలు ఇవ్వమంటారు. ఆ పట్టాలు ఇస్తామంటే మీకు తెలుసు, నేను దాని గురించి ఇంకా చెప్పకూడదు, మీ గురించి I don't want to criticize.
ఇల్లు తీసుకోండి, తర్వాత పట్టాల సంగతి ఆలోచిద్దాం. అట్లనే నంద్యాల వాళ్ళు దానికి చాలు. నిన్న ఒక అమ్మాయి ఇచ్చింది, అన్న ఇళ్ళ స్థలం అంటే నీళ్ళ స్థలం ఇస్తా టిడ్కో పోవమంటే దూరం అవుతుందన్నా, మనం ఎట్లా రావాలి, దానికి నేను కారణం కాదు కదా, నీకు సొంత ఇల్లు ఉండాలా, నీకు ఇల్లు లేదు, నీకు ఇల్లు లేనప్పుడు యా ఊరు నీది అని చెప్తే ఏం చెప్తావు, యా ఊరు అని చెప్తే ఏం చెప్తావు నువ్వు అంటే, నా ఊరు నంద్యాలంటే ఏముంది నీకు నంద్యాలలో కనీసం ఇల్లు కూడా లేదు కదా, వాటి పోమంటే లేదు మా దూరం అయిపోతుంది అని. ఆ రకంగా పట్టణ వాసులు చాలా మంది ఇళ్ల స్థలాలు పట్టుకున్నారు. పొన్నాపురం కాలనీ పేరు తెలుసు మీకు, పొన్నాపురం కాలనీ పేరు బసవతారక నగర్. ఆ నామకరణం చేసి లైట్లు ఒకటే రోజు చేసి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పిలిపించి సార్ ఒకటే రోజు మొత్తం కాలనీ అంతా లైట్లు వేయించా. వెంకటాచలం నగర్ కానీ అక్కడ కానీ లైట్లు వేయించి రోడ్లు వేయించి అన్ని చేసిన తర్వాత మాకు దూరం అయిపోతుంది నూనెపల్లి కూడా అని చెప్పారు. ఎంత దూరం ఉంది ఇప్పుడు? మా ఉంటే 1.5 కిలోమీటర్ ఉంటుంది. చేరింటే పరిస్థితి వచ్చేది కాదు, వెళ్ళిపోయింది అది కూడా. కాబట్టి మేము ఇళ్ల స్థలం ఇస్తాం. షాదీఖానా గురించి అడిగాడు. షాదీఖానా కాన్సెప్ట్ కూడా తెచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారే పునఃస్థాపన చేసి మొట్టమొదటి షాదీఖానా కర్నూలు వేశాం, మౌర్య హోటల్ ఎదురుగా. అప్పటికి మౌర్య హోటల్ లేదు. ఇప్పుడు 1986లో ఇక్కడ కానీ కడపలో కానీ వేసాం. మరి ఇక్కడ అక్కడ పరిస్థితి మీకు తెలుసు, ఇంతవరకు అక్కడ కాలే, స్థలాలు మార్చుకోవాల్సి వచ్చింది, ఆడ కాంప్లెక్స్ కట్టించేశాడు. కాబట్టి మళ్ళీ ఆయన అడుగుతున్నాడు, ఆయన మళ్ళా పాత ఆ స్థలం కూడా మేము ఇచ్చాము, కొనుక్కుంటే స్తోమత లేదు, ప్రభుత్వ స్థలాల్లోనే వీళ్ళు షాదీఖానా నిర్మించుకున్నారు. ఎక్కువ భాష ముఖ్యమంత్రి గారి ఎదుట కూడా చెప్పా, మీకు షాదీఖాన్లకంతా ప్రభుత్వ స్థలాల్లోనే ఉన్నాయి, ప్రభుత్వమే మీకు ఉచితంగా ఇచ్చి షాదీఖానాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నంద్యాల షాదీఖానా ప్రభుత్వానికి కాదా? కంప్యూటర్ సెంటర్ ఉండేది ప్రభుత్వంది కాదా? ఇప్పుడు ఇది ఈ షాదీఖానా కూడా అక్కడ మీకు అందరూ తెలుసు, మార్చూరి వినేది స్థానికులు మీ అందరూ ఆ మార్చూరి ఇళ్ల మధ్యలో వచ్చేసింది కాబట్టి దరిద్రం ఎందుకు తీర్చేసి వీళ్ళకి ఇచ్చేసి రస్తా అడిగారు వాళ్ళు, రస్తా అడిగితే రస్తాకి ఇచ్చేసి మార్చిస్తే కొంత స్థలం మళ్ళీ ఇచ్చాం. ఇప్పుడు ఎవరు భయపడిపోయేటోళ్ళు అక్కడ కాపలా ఉండాలంటే ఆ పరిస్థితి అది. షాదీఖానా ఏర్పాటు చేసాం. మరి అది శిథిలావస్థలు ఉంటే మన అధునూతనమైన షాదీఖానా కట్టాలంటే దానికి ఇప్పుడు ఇచ్చాం, 30 కోట్ల లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకా 30 లక్షల రూపాయలు ఎంపీ గారు చెప్పా, ఆమె కూడా ఇస్తా అని చెప్పింది. మిగతా డబ్బు ఇంకా 30 లక్షలు కావాలని నేను కూడా ఇచ్చి దాన్ని కంప్లీట్ చేసి మంచి షాదీఖానా చేసి అందరికీ అందుబాటులో ఉండాలి. ఒక కులానికి ఒక మతానికి కాకుండా అందరూ కూడా దాన్ని పెళ్లి చేసుకోవాలి. అందరికీ షాదీఖానా అంటే దాని పేరు షాదీఖానా, షాదీఖానా అంటే community hall, community hall for meant for all. ఇప్పుడు ఎన్టీఆర్ షాదీఖానా ఉంది, మైనార్టీస్ కన్నా నాన్ మైనార్టీస్ పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయి కాబట్టి దానికి కూడా ఇచ్చాడు ఆయన. అక్కడ చైర్మన్ గారు కూడా ప్రెసిడెంట్ దానికి కూడా మూడో అంతస్తు చేస్తా అని చెప్తే మూడో అంతస్తు కూడా అడిగాడు, 30 లక్షలు 40 లక్షలు, అది కూడా త్వరితగతిన శాంక్షన్ చేస్తాం. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకోబోతున్నాం. జీవన స్రవంతిలో పోవాలా, మీరంతా మాతో కలిసి రావాలని మేము కోరుకుంటున్నాం. మేమంతా కలిసి రావాలా. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనం అభివృద్ధి చేస్తున్నాం. మనకి ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ నేనున్నా అని చెప్పారు ముఖ్యమంత్రి గారు. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాదే అని చెప్పడం జరిగింది. ఎంతకని యా ముఖ్యమంత్రి చెప్తాడే?
గతంలో ముఖ్యమంత్రి అసలు ఎవరిని చూశాడు? ఎవరిని చూడలే, ఎవరితో మాట్లాడలే, ఏం చేయలే. మసీదులకు ఇచ్చాము, ఇక్కడి సాక్ష్యాలు ఉన్నారు. ఈయనకే జీవోలు ఇచ్చా అనుకున్నారు. 20-30 మసీదులకు ఒక్కొక్క మసీదు, ఇది కాదు మొత్తం మన జిల్లాలో ఐలూరు, చాబోలు, అన్ని ఎన్ని ఊర్లు ఇచ్చారు నాకే తెలియదు. అన్ని ఊర్లకు ఇచ్చారు, అన్ని ఒక రూపాయి శాంక్షన్ చేయాలి. జామియా మసీద్ పెద్దలు ఇల్లే, తండ్రి గారు సేవ చేశారు జీవితం అంతా. జామియా మసీద్కు 50 లక్షలు 1918లో ఎన్టీ రామారావు బై ఎలక్షన్లు ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు ఇస్తే 10 లక్షల రూపాయలు, 8 లక్షల రూపాయలు డ్రా చేసి మిగతా పని చేస్తే మిగతా డబ్బు ఒక రూపాయి రాలే. ఆ ప్రభుత్వం వచ్చింది రాలే, ఒక రూపాయి రాలే. ఎమ్మెల్సీ ఏం చేస్తున్నాడు? దాంట్లో సభ్యుడు 5 ఏళ్ళు ఆడు ఉన్నాడు, సభ్యుడుగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా తీసుకున్నాడు, ఒక రూపాయి రిలీజ్ చేసుకోలేకపోయినాడు. ఎందుకు ఉండాలని ముఖ్యమంత్రి పోయి అడగలేవా? ఎప్పుడైనా ముఖ్యమంత్రి నా పేరు తెలిసినా నేను ఎవడో అని నేను గుర్తుపడతాడా అని ముఖ్యమంత్రి ఆయన, ఆ పాత ముఖ్యమంత్రి లేకుండా అడిగాను. అడగా కూడా కనీసం 50 లక్షలు సార్ మాకు రిలీజ్ చేసిన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం thanks చెప్పాలా, మిగతా డబ్బు మనం ఇవ్వాలా, అది ఇవ్వకపోతే నాకు చెడ్డ పేరు వస్తుందని చెప్పాలా ఆయన. చెప్పలేని వాడు ఎందుకు ఉండాలా? ఇంత నపుంసకులు రాజకీయాలు ఉండకూడదు, ధైర్యంగా పనిచేయాలా, లేకపోతే రాజకీయాలు వెళ్ళిపోవాలా. అది కూడా చేయకపోతే ఎట్లా? ఇప్పుడు 90 కోట్లు రావాలా? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు విన్నవించాం మేము, సమయం చూసి ఇస్తా అన్నారు, సమయం చూసి ఇచ్చారు. మిగతాది కూడా రంజాన్లో వచ్చే ముందు వాళ్ళకు మళ్ళా మిగతా డబ్బు కూడా వేసి రంజాన్లో ఘనంగా పండుగ జరుగుతారు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మసీదు కూడా 5,000 ఇస్తామన్నారు ముఖ్యమంత్రి గారు. గుర్తింపు ఉన్న మసీదులు అంటే మనం ఏదైతే మసీదు ఇప్పుడు మౌజాలు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారో ఆ మసీదు కూడా 5,000 రూపాయలు ఇస్తామన్నారు ఫర్ మెయింటెనెన్స్ వారికి. ఇంతకుముందు మా మసీదులో మేము లైట్లు వేసి సున్నం కొడుతుంటే ప్రతి రంజాన్ వస్తే, అదేం లేదు ఇప్పుడు. ఇవన్నీ సమస్యలు చాలా చెప్పుకునేటివి. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఈయన గౌరవించి ఈరోజు వారికి గుర్తింపు ఇచ్చి సన్మానించినందుకు నంద్యాల ఇమాముల తరఫున వారికి నేను కూడా నా తరఫున నంద్యాల వాసులుగా మొదటి నుంచి కూడా ఆయన నా కోసం కృషి చేయడం, టీచర్గా అయినా కానీ ఆయన సరే ఆయన అభిమానం మా మీద ఉంది మొదటి నుంచి కూడా. ఆయన రాజకీయాలతో కాకుండా మనకు ఆయన అన్ని రకాలు కూడా సహాయ సహకారం చేసినాడు. కాబట్టి ఒక మంచి వ్యక్తి, పెద్ద మనిషి. కాబట్టి ఇమాములందరి సంఘ అధ్యక్షుడైన కాబట్టి వారికి ప్రత్యేకంగా వారి బృందం ఎవరైతే ఈ రోజు వచ్చినారో వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఇంతగా సత్కరించినాం. మళ్ళా వారికి మళ్ళా గౌరవం దక్కాలని చెప్పి తెలియజేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే సంవత్సరం సంపూర్ణంగా మొత్తం మాకు పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.